హలో ఫ్రెండ్స్, మనము ఇప్పుడు ప్రతిరోజు చదువుకుంటున్నట్టే ఇంగ్లీష్ కథ చదువుకుంటున్నాం. చింగిజ్ ఐత్మతోవ్ యొక్క మదర్ ఎర్త్ అనేటువంటిది. కొంత భాగం వరకు నిన్న చదువుకున్నాం. ఇవాళ తర్వాత భాగం చదువుదాం. Look, it's our skylark singing, Suvankul would say. Suvankul అంటుండేవాడు, చూడు ఆ స్కైలార్క్, స్కైలార్క్ అని తెలుసు కదా, పాట పాడే పక్షి పాడుతుంది అని చెప్పి అంటుంటాడు. How strange, we even had our own skylark. చూసావా, మనకి ప్రత్యేకంగా ఒక స్కైలార్క్ కూడా ఉంది అని చెప్పి అనేవాడు. And that moonlit night, ఆ మూన్ లిట్ నైట్ అంటే వెన్నెల రాత్రి అనమాట. వెన్నెల రాత్రిలోన perhaps there will never be another like it. ఆ విధంగా ఇంకోటి ఉండదు. That sight that night Suvankul and I remained to reap by moonlight. ఆ మూన్ లైట్లో, ఆ వెన్నెల్లో కోయటానికి అని చెప్పి మేము అలాగే ఉండిపోయాము. When the moon, so huge and pure, rose over the crest of that dark mountain. ఆ డార్క్ మౌంటైన్ పైన మరి చాలా ప్యూర్గా హ్యూజ్గా ఉంది. క్రెస్ట్ అంటే పైన అనమాట, పై భాగంలో ఆ మౌంటైన్కి. వెన్నెల రాత్రి గురించి వర్ణిస్తుంది అనమాట. All the stars in the skies opened their eyes. Stars అన్నీ కూడా, నక్షత్రాలు వాటి కళ్ళు ఓపెన్ చేసి చూస్తున్నాయి. I thought they could see us. అవి మమ్మల్ని చూసాయి అని చెప్పి అనుకుంటున్నా. We were lying on Suvankul's jacket at the edge of the field. ఆ ఫీల్డ్ పక్కనే సువాన్కుల్ జాకెట్ ఉంది కదా, అంటే అప్పుడు చలి దేశాలు వేసుకుంటారు అలాంటి దాని పక్కన పడుకుని ఉన్నాం. The crest of the irrigation ditch was our pillow. నీళ్ళు అవి పోతుంటాయి కదా డిచ్ పక్కన కాలువ, అదే మా pillow. It was the softest of all pillows. అన్ని పిల్లోస్ కంటే, దిండ్ల కంటే అదే సాఫ్ట్గా ఉండేటువంటిది. And that was our first night. అదే మా మొదటి రాత్రి. From that day on we we were always together. ఆ తర్వాత నుంచి మేమంతా ఎప్పుడూ కలిసే ఉన్నాం ఇద్దరం. Suvankul gently caressed. Gently caressed అంటే సుతారంగా తాకటం, అలా టచ్ చేయటం అన్నమాట మెల్లమెల్లగా. My Face, నా ఫేస్ని, my brow and hair with his heavy calloused hand. Calloused అంటే గరుగ్గా ఉన్నటువంటి అని కలోజ్డ్ అంటే, ఎందుకంటే అతను పనులు అవి చేస్తుంటాడు కాబట్టి కలోజ్డ్ హ్యాండ్గానే ఉంటుంది మరి అతని hand. Communicating through his palm the joyous pounding of his heart. ఆనందంతో ఉప్పొంగటం, pounding అంటే ఉప్పొంగటం, pounding of heart అంటే ఆ హార్ట్ ఆనందంతో ఉప్పొంగుతుందనమాట. జాయస్ pounding అన్నాడు చూడండి. Suan, we will be happy, won't we? I whispered. Whispered అంటే చిన్నగా మాట్లాడటం, అంటే గుసగుస గుసగుస టైప్. మనం చాలా హ్యాపీగా ఉన్నాం కదా అని చెప్పేసి అన్నాను. And he replied, అతను జవాబిచ్చాడు, if the land and the water are divided equally among all men, land కానీ వాటర్ కానీ సమానంగా పంచినట్టయితే మనుషులందరికీ, if we too have our own field, మన పొలం మనకు ఉంటుంది అప్పుడు, and we if we plough and sow and thresh our own grain, అంటే మన ధాన్యాన్ని మనం ప్లవ్, దానికి సంబంధించి నాగలు దున్నటం కావచ్చు, సో అంటే విత్తటం కావచ్చు, థ్రెష్ అంటే నూర్పిడి చేయటం, ఇదంతా మంద మనం చేసుకున్నట్టయితే ధాన్యాన్ని, that will be our happiness. అప్పుడు మన హ్యాపీనెస్, అది నిజమైన హ్యాపీనెస్ అంటున్నాడు. A person needs no greater happiness. తొలగనాయ్ తొలగనాయ్ అదే చాలా గొప్ప happiness. The tiller's happiness. Tiller అంటే ఫార్మర్, వ్యవసాయదారుడు అని అర్థం. The tiller's happiness lies in what he sows and reaps. ఆ వ్యవసాయదారుడు యొక్క ఆనందం ఎక్కడుంటుంది? విత్తటం, మళ్ళా కోయటం తన పొలంలో, అది అప్పుడు అతని హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పి అంటున్నాడు అనమాట. ఈ రోజు వరకు చాలు, మిగతా భాగాన్ని రేపు చదువుకుందాం. Okay, thank you very much for being with me.